నెక్స్ట్ జనరేషన్ గుర్తుపెట్టుకుంటాయో తెలియదు, మనకు తెలియదు ఎలా ఉంటుందో పరిస్థితి. ఇంకా
ఆ చివరి క్షణాల్లో <clears throat> మనతో అంటే ఆ రోజు ఆ టైంకి మనం చేసిన సేవా కార్యక్రమాలు కానీ ఏదైనా సరే వందలాది వేలాది మంది.
okay okay sir, thank you so much sir, thank you so much. ఇంకా నేను ఆన్సర్ చెప్తాను, మన వాళ్ళు కొంతమంది కూడా ఆల్రెడీ చెప్పేశారు. మీరు బ్రతకడం దేనికోసం బ్రతకాలి, మీరు బ్రతకడం దేనికోసం బ్రతకాలి, ఈ క్షణం నుంచి దేనికోసం బ్రతకాలి అంటే డబ్బులు, కీర్తి ప్రతిష్టలు ఇంకా దేనికోసం దేనికోసం కాదు, మీ తృప్తి కోసం బ్రతకండి. మీరు డబ్బులు సంపాదిస్తే పక్కోడి కన్నా ఎక్కువ సంపాదించాలని కాదు, పక్కోడు సంపాదించాలని సంపాదించాలి. మీరు ఇల్లు కట్టుకుంటే పక్కోడు కట్టుకున్నాడని కాదు, పక్కోడు 4 అంతస్తులు కట్టుకుంటే నేను 5 అంతస్తులు కట్టుకున్నాను. నీకు సాటిస్ఫాక్షన్ ఉందా? నువ్వు ఇంపాక్ట్ లో జాయిన్ అయ్యి వాడు పెద్ద స్పీకర్ అయిపోయాడు, గొప్ప చల్లా శ్రీధర్ రెడ్డి గొప్ప స్పీకర్ అయిపోయాడు, ఆయనలాగా అవ్వాలి కాదు కాదు కాదు. నీకేం కావాలి, నీకు ఎందులో తృప్తి ఉంది? నీకు నీ ఇంటి చుట్టుపక్కల ఉన్న నలుగురిని గ్యాదర్ చేసుకొని మంచి విషయాలు చెప్పడంలో తృప్తి ఉంటే కొనసాగించండి. డబ్బులు, నేము, ఫేము ఆటోమేటిక్ వస్తాయి. ఇంపాక్ట్ ఫౌండేషన్ లో జాయిన్ అయినప్పుడు నాకు ఏ కోరిక లేదు. నిజానికి చెప్పాలంటే నేను జాయిన్ అయింది కూడా నాకు తెలిసింది నాకు స్కిల్ పెంచుకొని ఎవరికైనా చెప్దామని చెప్పి. ఆటోమేటిక్ గా డబ్బులు వచ్చింది, కీర్తి వచ్చింది, పాపులర్ వచ్చిందని మనం కూడా కాదనలేము. వస్తాయి, అవన్నీ వస్తాయి, కానీ వాటి కోసం మనం పని చేయాల్సిన పని లేదు అంటున్నాను. నీకు దేని మీద ఏ పని చేస్తే నీకు తృప్తి వస్తుందో దానికోసం చెయ్యండి. అవతల వాళ్ళు పెద్ద కారు కొన్నారని చెప్పి మనం చిన్న కారు అని చెప్పి చిన్నపుచ్చుకోవాల్సిన పని. నాకు ఇందులో సాటిస్ఫాక్షన్, నాకు చిన్న కారు డ్రైవ్ చేయడంలో సాటిస్ఫాక్షన్, వాడి కోసం చేయాల్సిన పని లేదు. వాళ్ళు ఏదో పెద్ద టీవీ తెచ్చుకున్నారని చెప్పి మనం పెద్ద టీవీ తెచ్చుకోవాల్సిన పని లేదు. మన దగ్గర ఉన్న ప్రాబ్లం అంతా ఇదే. వాళ్ళు ఎక్కడికి, వాళ్ళు 10 రోజుల్లో కోర్స్ కంప్లీట్ చేశారు, ఎక్కడికి వెళ్ళిపోయారు చెప్పి అవసరం లేదు, అవసరం లేదు. చేప ఈదినట్టు కోతి ఈదలేదు కదా. చేపకు తెలిసిన నాలెడ్జ్ చేపది దేనిది అది. గాడిద స్పెషాలిటీ గాడిదది, గుర్రం స్పెషాలిటీ గుర్రంది. గుర్రాన్ని గాడిదని కంపేర్ చేయొద్దు ఎప్పుడు కూడా. మనల్ని చేసే తప్ప అదే. గుర్రం బరువులు మోయడంలో ఎక్స్పర్ట్, సారీ గాడిద బరువు మోయడంలో ఎక్స్పర్ట్, గుర్రం కాదు, గుర్రం పరిగెత్తడంలో ఎక్స్పర్ట్. దీన్ని దాన్ని కంపేర్ చేయొద్దు. ఎవరికి వాళ్ళే గొప్ప, భగవంతుడు సృష్టించిన సృష్టిలో ఎవరికి వాళ్ళే గొప్ప. మీ నాలెడ్జ్ మీది. సో తృప్తి పడుతూ మీరు ఏ పని అయితే చేయగలరో ఆ పని మాత్రమే చెయ్యండి తప్ప ఇంకొక దానికోసం చెయ్యొద్దు. ఎందుకు చెయ్యొద్దు సార్? ఆల్రెడీ ఇక్కడ ఉన్న వాళ్ళకు 30+ ఇయర్స్ అయిపోయి ఉంటాయి, ఇంకొక మాక్సిమం బ్రతుకుతే ఇంకొక 50 ఏళ్ళు బ్రతుకుతారు. 50 ఏళ్లలో 25 ఏళ్ళు పడుకుంటే 25 ఏళ్ళ లైఫ్ మాత్రమే ఉంటుంది. ఈ 25 ఏళ్ళ మన సినిమాని ఇంకొకటి కోసం కాదు కదా, మన కోసం కదా. మనకు ఒక పుస్తకం, వైట్ పుస్తకం ఇస్తే అందులో ఎంత మంచిగా మన పుస్తకంలో రంగులు వేసుకోవాలి, స్కెచ్లు వేసుకోవాలి, బొమ్మలు వేసుకోవాలి అని చూడాలి. కానీ అవతల వాటి దానిలో కాపీ కొట్టాల్సిన అవసరం లేదు కదా. మన జీవితాన్ని ఎంత అందంగా మలుచుకోవాలి, మన జీవితాన్ని అందంగా మలుచుకోవాలంటే మనం ఏం చేయాలన్నదే అందమైన జీవితం. పక్కోడి కోసం చేసేది కాదు అందమైన జీవితం, పక్కోడి కోసం బతికేది కాదు అందమైన జీవితం. నాకేం కావాలి, నేనేం చేస్తే తృప్తిగా పోతా ఈ ప్రపంచం నుంచి.
తృప్తిగా పోతాను ఈ ప్రపంచం నుంచి కావాలని కానీ వాళ్ళు చప్పట్లు కొట్టారు, వీళ్ళు దుప్పట్లు కప్పారు, అది కాదు. మనం ఏం చేస్తే అబ్బా ఇంకేం పని లేదురా మనం చేయాల్సింది చాలు. ఈ రోజు మనం మనకిచ్చిన టైం ఇంత ఉంది, ఆ టైంలో మనం ఇది చేసాము, అంత తృప్తిగా వెళ్తున్నాం, ఇంకే పని మిగలొద్దు. అది మరి నాకు ఎందులో తృప్తి ఉందో నాకు ఎలా తెలియాలి సార్, నాకు ఎందులో తృప్తి ఉందో నాకు ఎలా తెలియాలి సార్ అంటే దానికి ఒక కాన్సెప్ట్ ఉంది. ఇది ఇకిగాయ్ అంటారు దీన్ని, IKIGAI, ikigai అనే పుస్తకం ఉంది. మీరు ఇప్పటి నుంచి ఇంపాక్ట్ ఫౌండేషన్ లో జాయిన్ అయ్యారు, మంచి మంచి క్లాసులు వింటున్నారు, బోల్డ్ మంది స్పీకర్లు వచ్చి చెప్తారు. వాళ్ళను మీరు అడగొచ్చు, సార్ ఈ పాయింట్ ఎందులోంచి తీసుకున్నారు, ఎక్కడ రిఫరెన్స్ దొరుకుతుంది, ఏది మంచి పుస్తకం అడగండి. ఎందుకంటే వాళ్ళు కూడా చాలా రీసెర్చ్ చేసో లైఫ్ ఎక్స్పీరియన్స్ గురించి చెప్తారు. మీరు రేపు స్పీకర్లు ట్రైనర్లు అయినప్పుడు మీకు కూడా చెప్పడానికి స్టాక్ ఆఫ్ నాలెడ్జ్ కావాలి. ఆ నాలెడ్జ్ కావాలంటే మీరు చదవాలి, మీరు చదివితేనే మీకు వస్తుంది. ఏదో ఇక్కడ చెప్పేది 1 minute లో అది అవ్వదు. సో మీరు ఆ రీసెర్చ్ చేయడానికి నేను డైరెక్ట్ మీకు ఇస్తున్నాను. ఇది ఏంటి అంటే ఇకిగాయ్ అనే పుస్తకం చదవండి. IKIGI ikigai అనే పుస్తకం ఏం చెప్తుంది అంటే, అందులో కొంతమంది జపాన్ లో
ನಾಳೆ ಮಧ್ಯಾಹ್ನ ಗ್ಯಾಸ್ ಟ್ರಬಲ್ ಬರ್ಬೇಕು ಅಲ್ಲಿ ಮಹೇಶ್.
ఒక లోయ, ఒక ఐలాండ్ అనుకోండి, ఆ ఐలాండ్ దగ్గర ఒక ద్వీపంలో అక్కడ ఏం చేస్తున్నారంటే అందరూ కూడా 100 సంవత్సరాల పైన బ్రతుకుతున్నారు, చాలా ఆరోగ్యంగా బ్రతుకుతున్నారు. ఎందుకు బ్రతుకుతున్నారు వీళ్ళు 100 years పైన అని వాళ్ళ మీద రీసెర్చ్ చేసినప్పుడు తెలిసిన విషయం ఏంటి అంటే, వాళ్ళు ఒక లైఫ్ పర్పస్ తో బ్రతుకుతున్నారు. వాళ్ళకి ఎందులో అయితే తృప్తి ఉందో దా పని చేస్తూ బ్రతుకుతున్నారు. ఏ పనిలో తృప్తి ఉంటే ఆ పని చేస్తూ మనం బ్రతుకుతున్నప్పుడు మనం ఎక్కువ కాలం బ్రతుకుతాం, ఆరోగ్యంగా బ్రతుకుతాం. మరి ఎందులో తృప్తి ఉందో మనకు ఎలా తెలుస్తుంది అంటే ఐకిగై పుస్తకం చెప్పే రహస్యం మీకు ఒక్క లైన్ లో చెప్పేస్తాను. నీకు నచ్చిన పని రాసుకోండి. నీకు నచ్చిన పని, నీకు నచ్చిన పని, నీకు వచ్చిన పని రాసుకోవాలి. అందరు రాసుకోవాలి, ఇవి గుర్తుండవు మనకి, ఏదో బాగానే ఉంటది అనిపిస్తుంది వింటా ఉంటే. కానీ నీకు నచ్చిన పని, నీకు వచ్చిన పని, నీకు నచ్చిన పని, నీకు వచ్చిన పని, జనం మెచ్చిన పని, నీకు డబ్బులు వచ్చే పని. ఈ నాలుగు, నీకు నచ్చిన పని, నీకు వచ్చిన పని, జనం మెచ్చిన పని, డబ్బులు వచ్చే పని. ఇప్పుడు నా ఎగ్జాంపుల్తో చెప్తాను, మీకు అర్థమవుతుంది. నాకు నచ్చిన పని, నాకు ఎవరైనా డాన్స్ చేస్తా ఉంటే అది నాకు నచ్చుద్ది, కానీ నాకు రాదు, నాకు వచ్చిన పని కాదు అది. సో వచ్చిన పని దగ్గర క్రాస్ మార్క్, నచ్చిన పని దగ్గర రైట్ మార్క్, కానీ నాకు వచ్చిన పని కాదు, నాకు డాన్స్ రాదు. ఓకేనా? నాకు నచ్చిన పని ఓకే, బట్ వచ్చిన పని కాదు. కానీ నేను ఇన్నేళ్ల నుంచి సాఫ్ట్వేర్ ఇంజనీర్ గా చేస్తున్నాను, ఇది నాకు 18వ సంవత్సరం సాఫ్ట్వేర్ ఇంజనీర్ గా డబ్బులు సంపాదిస్తున్నాను, బయట మంచి నేమ్ ఉంది సాఫ్ట్వేర్ ఇంజనీర్ అంటే. నాకు వచ్చిన పని సాఫ్ట్వేర్ ఇంజనీరింగ్, జనం మెచ్చిన పని సాఫ్ట్వేర్ ఇంజనీరింగ్, డబ్బులు వచ్చే పని కూడా సాఫ్ట్వేర్ ఇంజనీరింగ్. కానీ నాకు నచ్చిన పని కాదు క్రాస్ మార్క్. నాకు నచ్చిన పని కాదు, నా ప్రాణం అందులో లేదు, నేను నా ప్రాణం పెట్టట్లేదు, నాకు అర్థమైంది, పని చేస్తున్నాను కానీ నా ప్రాణం అందులో లేదు. మరి నా ప్రాణం ఎందులో ఉంది, నా లైఫ్ పర్పస్ ఎందులో ఉందని తెలుసుకున్నాను. ఇంపాక్ట్ ఫౌండేషన్కి వచ్చిన తర్వాత గంపనాగేశ్వర సార్ కాదు, ఇట్లాంటి మెంటర్ల వల్ల, మెంటర్ల దయ వల్ల, కొంతమంది స్పీకర్లు ట్రైనర్లు వచ్చి చెప్పడం వల్ల నా జీవిత పర్పస్ ఎందులో ఉంది, నేను పూర్తి ప్రాణంతో వైబ్రేషన్తో నేను ఎప్పుడు ఉన్నానని తెలిసిందంటే అవతలి వాళ్లకు వాళ్ళ జీవితాలను మార్చగలను, వాళ్లకు చెప్పాలి, వాళ్లకు తెలియంది చెప్పి వాళ్ళలో ఉన్న టాలెంట్ ను పొటెన్షియల్ ను బయటికి తీసుకురావాలి. ఆ టెక్నిక్, ఆ టాలెంట్ నాలో ఉందని తెలిసినప్పుడు నాకు ఇకిగాయ్ ఏంటో తెలిసింది. నా ఇకిగాయ్ ఏంటంటే చెప్పడం, నా లైఫ్ పర్పస్ ఏంటంటే చెప్పడం, నాకు నచ్చిన పని చెప్పడం, నాకు వచ్చిన పని చెప్పడం, జనం మెచ్చిన పని చెప్పడం, నాకు డబ్బులు వచ్చే పని చెప్పడం. ఇదే క్లాస్ గంట సేపు బయట చెప్తే 15,000 నుంచి 20,000 రూపాయలు ఆటోమేటిక్ వస్తాయి నాకు. కానీ ఇక్కడ ఎందుకు చెప్తారు సార్, మీరెందుకు చెప్తారు సార్, మాకెందుకు చెప్తున్నారు సార్, మీకేమొస్తుంది సార్? మాకు బయట చెప్పుకోకుండా నాకు జాబ్ ఉంది, నాకు ఒక 26 లక్షల శాలరీ వస్తుంది ఆటోమేటిక్, మరి ఏం వస్తుంది సార్ మీకు, ఎందుకు వస్తున్నారు సార్ ఇంపాక్ట్ ఫౌండేషన్ గురించి ఎందుకు అరుస్తున్నారు సార్? రుణం తీర్చుకోవాలి కదండి, రుణం తీర్చుకోకుండా పోతే ఎట్లా? మళ్ళీ ఇక్కడనే నేర్చుకున్నాం, ఇక్కడే చెప్పాలి. అండ్ వన్ మోర్ థింగ్, ఎందుకు చెప్తున్నారు ఫ్రీగా వచ్చి క్లాసులు మీరు? ఎందుకు ఫ్రీగా వచ్చి, రుణం ఎప్పుడో తీరిపోయి ఉంటుంది కూడా అడగొచ్చు. ఎందుకు వచ్చి చెప్తామంటే ఒక స్పీకర్ గానీ ట్రైనర్ గానీ, మీరు కూడా రేపు కాబోయే స్పీకర్లు ట్రైనర్లు కాబట్టి చెప్తున్నాను, ఒక స్పీకర్ గానీ ట్రైనర్ గానీ డబ్బు కోసం ఆశపడి, చప్పట్ల కోసం ఆశపడి, కీర్తి కోసం ఆశపడి ఎప్పుడు కూడా ఏది కూడా చెప్పొద్దండి. రేపు మీరు ఎక్కడన్నా సబ్జెక్ట్ చెప్తున్నప్పుడు అవతల వాళ్ళ కళ్ళల్లో మెరుపు ఆటోమేటిక్ గా కనబడుతుంది. ఆ మెరుపు రోజు, ఆ మెరుపు కనబడ్డప్పుడు దీపావళి పండుగ చేసుకోండి. అట్లా రోజుకో దీపావళి చేసుకుంటా నేను. అది కదా సాటిస్ఫాక్షన్ అంటే, అది కదా తృప్తి అంటే. రేపు నేను ఎప్పుడన్నా పోతే, పోయిన తర్వాత కనీసం 400 మంది కాదు 4000 మంది ఇలా నా జీవితం మారింది, ఆయన చెప్పిన క్లాసుల వల్ల మాటల వల్ల నా లైఫ్ మారింది. అదొక్కటే కాదు, శ్మశానంలో పడుకున్న తర్వాత ఎండిపోయిన కట్టలేసి కాలబెడతారు ఏ మనిషి అయినా కూడా. ఈవెందో ఎండిపోయిన కట్టెలు అయినా సరే, ఎండిపోయిన కర్రలు అయినా సరే, ఆ ఎండిపోయిన కర్రల్లోంచి కూడా కొంత తడి రావాలి. వీణా నేను ఈ రోజు కాలబెడుతున్నా అని చెప్పి శ్మశానం కూడా వెక్కి వెక్కి ఏడవాలి. ఎందుకు వీడిని నేను తీసుకుపోతున్నాను, ఎందుకు తనని నేను తీసుకుపోతున్నాను అని చెప్పి శ్మశానం వెక్కి వెక్కి ఏడవాలి. That is the purpose of our life. ఎందుకు వచ్చాం ఈ భూమి మీదకి తెలుసుకోండి. గంపనాగేశ్వర సార్ ఫేమస్ కొటేషన్ ఒకటి ఉంటుంది, ఒరే వచ్చిపోవడానికి కాదురా నువ్వు ఇచ్చిపోవడానికి వచ్చావు అని చెప్తారు సార్. ఇచ్చిపోవడానికి చాలా మంది సర్వీస్ అని చెప్పారు, I'm very happy. Impact foundation లోకి ఎందుకు వచ్చారన్నప్పుడు కూడా సర్వీస్ అని చెప్పారు, వెరీ హ్యాపీ. మీరు ఏదన్నా ఇచ్చిపోండి సమాజానికి, ఇచ్చిపోండి. ఏ రకంగా ఇస్తాం సార్, మా దగ్గర డబ్బులు లేవు అంటారేమో, అవసరం లేదు. డబ్బులతోటే సర్వీస్ అంటే కాదు. మీరు చేసే సర్వీస్ అవతలి వాళ్ళకు మంచి చెప్పడం కూడా సర్వీసే. ఏమో మీరు నేర్చుకున్న మాటలు ఎప్పుడో ఎక్కడో చెప్తే ఆ మాటలు విని ఏ రిక్షా దొక్కే అతను కొడుకు ఐఏఎస్ ఆఫీసర్ ఐపీఎస్ ఆఫీసర్ అయ్యాడు అనుకోండి, మీ వల్ల జరిగినట్టే కదా. మనం ఎవరికి రూపాయి ఇవ్వాల్సిన పని లేదు కదా. ఇప్పుడు ఇక్కడికి వచ్చి క్లాస్ చెప్తాను, ఎవరు ఎవరికి రూపాయి ఇవ్వట్లేదు. అయినా కూడా ఇక్కడ కొన్ని మంచి పనులు జరుగుతున్నాయి, మంచి మాటలు జరుగుతున్నాయి. ఎవరు మోటివేట్ అవుతారో తెలియదు, ఎవరు ఇన్స్పైర్ అయ్యి ఎవరికి ఏ మాటలు చెప్తారో తెలియదు, ఎవరు స్పీకర్ అవుతారో తెలియదు, ట్రైనర్ అవుతారో తెలియదు. మంచి చెడు చేయడం తప్పు, చెడు చేయడం పాపం, ఒక మర్డర్ చేయడం పాపం. కానీ మంచి చేయకపోవడం మాత్రం మహాపాపం. మీకు తెలిసిన మంచిని పంచకపోవడం పెద్ద పాపం, అంతకన్నా ఇంకో పాపం ఇంకొకటి లేదు. కాబట్టి నేను చెప్పేది ఏంటి అంటే, మీరు సర్వీస్ చేయదలుచుకుంటే మీ నోటి మాట ద్వారా కూడా చేయొచ్చు. ఒక ఇంపాక్ట్ ఫౌండేషన్ ఉంది, ఇట్లాంటి మంచి క్లాసులు నడుస్తున్నాయి, ఇలాంటి ఒక మంచి బ్యాచ్ స్టార్ట్ అయింది, రండి జాయిన్ అవ్వండి. మీతో పాటు మీ ఫ్రెండ్స్ కూడా తీసుకురండి, ఫ్రెండ్స్ కి చెప్పండి ఇట్లాంటి అద్భుతమైన క్లాస్ మీరు ఒక్కరే మారాలా, మీతో పాటు ఉన్న వాళ్ళు కూడా జాయిన్ అవ్వాలి కదా. ఎట్లాగో ఆన్లైన్ క్లాసులే కాబట్టి మీ వైఫ్ ను కానీ మీ అన్నదమ్ములు కానీ పిలుచుకొని కూర్చోబెట్టుకోండి ముందు. జూమ్ ఆన్లైన్ ఎవరికైనా ఒకటే కదా. మీ ఫ్రెండ్స్ మీ వాళ్ళని ఆఫ్లైన్ కు తీసుకురండి. పెద్ద పెద్ద స్పీకర్లు వస్తారు ఇక్కడికి. సార్ గంపనాశ్వర సార్ డైరెక్ట్ గా మాట్లాడతారు మీతోటి, ఇంకా చాలా మంది శ్రీపాదరామ్ సార్ వస్తారు, పెద్ద పెద్ద స్పీకర్లు వచ్చి మీతో మాట్లాడతారు. కాబట్టి రండి, వాళ్ళను కూడా తీసుకురండి. పాపం వాళ్ళకు ఒక డైరెక్షన్ తెలిసి ఉండదు, ఇలా వెళ్తే నేను బాగుపడతాను అన్న డైరెక్షన్ తెలిసి ఉండదు. కానీ ఆయన మాత్రం జీవితంలో ఖచ్చితంగా గుర్తు పెట్టుకుంటాడు మిమ్మల్ని ఇంపాక్ట్ ఫౌండేషన్ కి ఆహ్వానించినందుకు. మనం 100 కోట్లు ఇచ్చినా జనం మర్చిపోతారేమో, అన్నం పెడితే ఆ రోజు కడుపు నిండిన తర్వాత మర్చిపోతారేమో, కానీ జ్ఞానదానం చేసిన వాడిని, ఒరే ఇలా బ్రతకాలరా అని చెప్పిన వాడిని మాత్రం ఎవ్వరూ మర్చిపోరు. ఒక స్పీకర్ కున్న అద్భుతమైన వరం అది. మీకు కూడా మీరు జాయిన్ అవుతున్నారు సంతోషం, మీతో పాటు ఎంతమందిని మీరు తీసుకొస్తారు, ఎంతమంది జీవితాలను మీరు మారుస్తున్నారు అన్నది కూడా వెరీ వెరీ ఇంపార్టెంట్. కాబట్టి ఇది కూడా ఒక సర్వీసే కాబట్టి ఈ సర్వీస్ చేయడంతో మీ పనులు మొదలు పెట్టండి. సార్ ఇప్పటికీ మాకు మా లైఫ్ పర్పస్ ఏంటో తెలియడం లేదు సార్ అంటే ఇంకొకటి చెప్తాను. Begin with the end in mind అని హెడ్డింగ్ పెట్టుకోండి. ఇది begin with the end in mind, begin with the end in mind. Source వచ్చేసి స్టీఫెన్ కోవే గారు రాసిన 7 Habits of Highly Effective People. ఈ పుస్తకం చదవాలి మీరు, ప్రతి పుస్తకం చదవాలి మీరు. మీరు చదువుతా ఉంటే మీ జీవితాన్ని మీరు మార్చుకోగలుగుతారు. మార్చుకోవడంతో పాటు కొన్ని వందల మందిని జీవితాల్లో మార్చుకోగలిగే వాక్ శక్తి మీకు వస్తుంది. చదివినప్పుడు వస్తుంది, చూసినప్పుడు వస్తుంది, నేర్చుకున్నప్పుడు వస్తుంది, అనుభవంతో వస్తుంది. ఇవన్నీ స్టేజెస్ మీరు దాటాలి అంటే మొదలు పెట్టాలి. మొదలు పెట్టండి. మీకు ఇచ్చిన సోర్స్ నేను 7 Habits of Highly Effective People అన్న పుస్తకంలోంచి begin with the end in mind ఏం చెప్తుంది అంటే, చాలా జాగ్రత్తగా వినండి. నిద్రొస్తున్న వాళ్ళు, ఆవులిస్తున్న వాళ్ళు కొంచెం జాగ్రత్తగా మనసు పెట్టి ఇంకొక 10 నిమిషాలు, నేను ఒక 10 నిమిషాల్లో క్లోజ్ చేస్తాను ఈ టాపిక్ ని. ఒక్క 10 నిమిషాలు మనస్సు దగ్గర పెట్టుకుని చెవులలోకి నా వాయిస్ ని వింటూ శ్రద్ధగా కళ్ళు మూసుకొని వినండి, ఓకేనా? ఒక్క 5 నిమిషాల కంటే ఎక్కువ టైం తీసుకోండి, నేను యాక్టివ్ గా ఉండండి.
మీరు కళ్ళు మూసుకోండి. ఫస్ట్ అందరూ కళ్ళు మూసుకోవాలి. కెమెరా ఆన్ చేసిన వాళ్ళు, కెమెరా ఆఫ్ చేసిన వాళ్ళు ఇద్దరు కూడా కళ్ళు మూసుకోండి. కళ్ళు మూసుకొని మీరు నేను చెప్పింది ఫాలో అవ్వండి. ఎప్పుడు కానీ ఎక్కడ కానీ మీకు ఒక రహస్యం చెప్తా, ఈవెన్ దో అందమైన జీవితంలో సిలబస్ లో లేని రహస్యం. రేపు మీరు ఎమోషన్ అవుతారు, కోప్పడతారు, ఇంకొకరి మీద చిరాకు వస్తుంది, ఏదో మాట్లాడాలనిపిస్తుంది. అప్పుడు మీరు చేయాల్సింది, మీ సిచ్యువేషన్ మీ కంట్రోల్లో లేదు అనుకున్నప్పుడు మీరు చేయాల్సిన పని, ఆ రహస్యం ఏంటో మీకు చెప్తా, జాగ్రత్తగా ఫాలో అవ్వండి. పరిస్థితులు మీ కంట్రోల్ లేవు, మీ కోపం వస్తుంది, ద్వేషం వస్తుంది, కుట్ర కుతంత్రం, కడుపులో మంట రకరకాలుగా వస్తుంది, చేతులు వణుకుతున్నాయి, బాడీ వణుకుతుంది, అవతల వాళ్ళని ఏదో అనేయబోతున్నప్పుడు ఒక్కసారి ఆలోచించి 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 స్టాప్. మీ శ్వాస ఎలా ఉందో గమనించండి. బ్రెత్, మీ శ్వాస ఎలా గమనించండి. మీ శ్వాస ఎప్పుడు కూడా వెరీ షార్ట్ ఉంటది. మీరు ఆవేశంగా ఉన్నప్పుడు, ఎమోషనల్ గా మీ కంట్రోల్ అయినప్పుడు షార్ట్ ఉంటది, చాలా తక్కువ ఉంటది, ఇట్లా ఇలా ఇలా వెళ్తా ఉంటది. మీరు ఇమ్మీడియట్ గా మీరు తీసుకోవాల్సిన యాక్షన్ ఏంటి అంటే శ్వాసను దీర్ఘం చేయండి, లెంగ్తీ చేయండి, ఎక్కువ శ్వాస తీసుకోవడానికి ప్రయత్నం చేయండి. మీరు ఎప్పుడైతే ఎక్కువ శ్వాస తీసుకున్నా కొద్దీ మీ మైండ్ బాడీ మీ కంట్రోల్లోకి వస్తుంది, కూల్ అవుతుంది, కూల్ అవుతుంది, కూల్ అవుతుంది, కూల్. జాగ్రత్తగా ఆలోచించండి. ఒక మంట మీద నీళ్లు చల్లే ప్రయత్నం చేస్తుంది మీ శ్వాస కంప్లీట్ గా. మీ రహస్యం అంతా కూడా మీ శ్వాసలోనే ఉందండి. మీరు ఎగ్జైట్ అయినప్పుడు మీ శ్వాస షార్ట్ అవుతుంది, మీరు కూల్ అయినప్పుడు మీ శ్వాస లెంగ్తీ అవుతుంది. సో ఎగ్జైట్ అయిన శ్వాసను మీరు లెంగ్తీగా చేసుకోవాలి, దీర్ఘ శ్వాసలు తీసుకోవాలి. రేపు ఎప్పుడన్నా ప్రమాదం ఉందనుకున్నప్పుడు, మీ వల్ల ఎవరికైనా ప్రమాదం ఉంది, మీరు మాట తూలబోతున్నారు, మాట్లాడబోతున్నారు, ఏదో అనబోతున్నారు అన్నప్పుడు ఇమ్మీడియట్ గా మీ శ్వాసను పెంచండి, శ్వాస తీర్చుకునే డ్యూరేషన్ ను పెంచండి. ఇది రహస్యం. ఓకే, నేను చెప్పబోయే కాన్సెప్ట్ ఏంటి అంటే, కళ్ళు మూసుకొని నేను చెప్పేది విజువలైజ్ చేసుకోండి. విజువలైజ్ చేసుకోవడం ఏంటి అంటే, మీరు ఎక్కడో ఏదో పనిలో బిజీగా ఉన్నారు, మీకు సడన్ గా ఒక ఫోన్ కాల్ వచ్చింది. ఆ ఫోన్ కాల్ అంటే ఏంటి అంటే, ఎవరో చనిపోయారు, మీకు సంబంధించిన వాళ్ళు ఎవరో చనిపోయారు, ఇమ్మీడియట్ గా స్టార్ట్ అవ్వండి అని చెప్పి మీరు ఎక్కడున్న పని అక్కడే వదిలేసి గబగబా గబగబా మీరు కారు, క్యాబో, టాక్సీయో తీసుకుని ఆ శవం ఉన్న ప్లేస్ కి, డెడ్ బాడీ ఉన్న ప్లేస్ కి మీరు బయలుదేరారు. మీరు బయలుదేరిన తర్వాత అక్కడ గుంపులు గుంపులుగా బోలెడంత మంది ఉన్నారు. బోలెడంత మంది ఒక్కొక్కరు ఒక్కొక్క టాపిక్ డిస్కస్ చేసుకుంటా ఉన్నారు. ఏం టాపిక్ అంటే, అది చచ్చిపోయినాడు భలే చచ్చిపోయాడు, ఎవరికి ఏం చేయలేదు, ఎవరికి ఏ సాయం చేయలేదు ఏ రోజు అని చెప్పి. ఇంకోటి అంటున్నాడు బాగానే సాయం చేశాడురా, తృప్తిగా పోయాడని ఒకడు అంటారు. ఇంకొకరు అంటున్నారు చిన్నపిల్లలకి చాలా హెల్ప్ చేశాడు, చదువు చెప్పాడని ఒకరు అంటున్నారు. ఇంకొకరు అన్నారు డబ్బు సాయం, ఆర్థిక సాయం చేశాడు, కొన్ని కుటుంబాలు నిలబెట్టాడని ఇంకొకరు అంటారు. ఇలా రకరకాల మంది రకరకాలుగా, కొంతమంది bad opinion, negative opinion, bad, negative, bad, negative, రకరకాల టాపిక్స్ వస్తూనే ఉన్నాయి. అక్కడ తిడుతున్నారు కొంతమంది, వీడు చచ్చిందే న్యాయమైంది, వీడు అసలు వీడు భూమికి బరువు అంటున్నారు. కొంతమంది అంటారు వీడు మంచోడు, ఇలాంటి వాడు బతికుండాలంటున్నారు. రకరకాల కామెంట్లు వస్తున్నాయి. ఈ కామెంట్లు అన్ని వింటా ఉన్నారు, వింటా ఉన్నారు, వింటా ఉన్నారు, వెళ్ళారు, వెళ్ళారు, వెళ్ళారు. డెడ్ బాడీ దగ్గరికి వెళ్ళి ఆ పైన ఏదైతే ఆ కవర్ చేసిన బెడ్షీట్ ఏదైతే ఉందో ఆ బెడ్షీట్ తీసి మీరు తెచ్చిన బొకే అక్కడ పెట్టుకుందాం అనేసరికి, ఆ బొకెట్ పెట్టడానికి మీరు ఎప్పుడైతే బెడ్షీట్ తీసారో ఆ బెడ్షీట్ తీసిన తర్వాత అక్కడ ఉన్న డెడ్ బాడీ మీరే అని తెలిసింది.
చచ్చిపోయింది ఎవరో కాదు బాస్, మీరే. ఎవరైనా ఎప్పుడైనా చచ్చిపోవాల్సిందే, చనిపోతాం, ఏదో జరుగుతుంది, ఖచ్చితంగా జరుగుతుంది. ఆ ఎండ్ పాయింట్ రోజు begin with the end in mind. ఆ ఎండ్ డేలో ఏం కావాలని మీరు అనుకుంటున్నారో, ఆ చుట్టుపక్కల ఉన్న జనాలు మీ గురించి ఏమనుకుంటున్నారో అదే శాశ్వతం, అదే శాశ్వతం, అదే ఉంటుంది, అదే మీ purpose of life. That is called begin with the end in mind. End of the పని, ఎండ్ ఆఫ్ the task. నీకేమొస్తుంది, ఏమొస్తుంది, ఏం వస్తుంది అది ఆలోచించి చచ్చిపోండి, చచ్చిపోయే రోజు. Thank you so much for giving this opportunity. ఒక్కొక్కరు కళ్ళు తెరవండి, ఎమోషనల్ అవ్వద్దు, సార్ ఇట్లా అంటున్నాడు అని చెప్పి ఎమోషనల్ అవ్వద్దు, చావు గురించి చెప్తున్నాడు అట్లా అనొద్దు. But begin with the end in mind అనే కాన్సెప్ట్ ఇది. కరెక్ట్ గా ఆలోచిస్తే మీ పర్పస్ ఏంటి, మీ లైఫ్ పర్పస్ ఏంటి అని మీకు అర్థమవుతుంది. చాలా మంది ఎమోషన్ లోనే ఇప్పటికీ నేను రీసెంట్ గా ఒక స్టోరీ కూడా రాశాను. ఏదో డబ్బులు లేకున్నా కూడా రిజర్వేషన్ వచ్చిందని చెప్పి అప్పులు తెచ్చిన లక్షల రూపాయలతోటి సర్పంచ్ పదవికి పోటీ చేసి తర్వాత బిల్లులు పెట్టుకోలేక ఆత్మహత్య చేసుకున్న వాళ్ళు కూడా నాకు తెలుసు. కాబట్టి నేను చెప్పేది ఏంటి అంటే, పేరు ప్రఖ్యాతుల కోసం, పెద్దరికం కోసం, డబ్బుల కోసం మాత్రం చెయ్యొద్దు. నీకు సర్వీస్ చెయ్యాలని ఉంటే ఏ రకంగా అయినా సర్వీస్ చేయొచ్చు. సర్పంచ్ అవ్వాలని ఏముంది, ఎంపీటీసీ అవ్వాలని. నీకు సర్వీస్ చేయాలని ఉంటే తృప్తిగా, నీకు ఎందులో తృప్తి ఉంది? అవతలి వాళ్ళకు మాట చెప్పడంలో తృప్తి ఉందా? అవతలి వాళ్ళకు చదువు చెప్పడంలో తృప్తి ఉందా? అవతలి వాళ్ళకు దానం చేయడంలో తృప్తి ఉందా? అన్నం పెట్టడంలో తృప్తి ఉందా? ఒక బ్రెడ్ ముక్క ఇవ్వడంలో తృప్తి ఉందా? ఒక్కొక్క పర్సన్ కి మంచి విషయం చెప్పడంలో తృప్తి ఉందా? ఎవరన్నా పిల్లోడు మీ దగ్గరకు వచ్చి నాకు జాబ్ కావాలంటే మీ దగ్గర జాబ్ ఇప్పించేంత కెపాసిటీ ఉండకపోవచ్చు, but that should not stop your service. Impact foundation లో బోల్డ్ అంత మంది అన్నదమ్ములు, అక్క చెల్లెళ్ళు బోల్డ్ అంత మంది ఉన్నారు. పెట్టండి ఫోరం లో, పలానా వాడు పలానా జాబ్ కోసం వెతుకుతున్నాడని చెప్పండి. Impact Foundation can help you, but నీ ద్వారానే హెల్ప్ అవుతుంది కదా. నువ్వే అన్ని చేయాలని ఏం లేదు కదా, నువ్వే డబ్బులు తెచ్చి పెట్టాలని ఏం లేదు కదా. నీ ద్వారా ఏదైతే అది చెయ్యి భయ్యా, చేసి వెళ్ళండి, it's okay. ప్రతి ఒక్కటి మనతో, నేనేం డాక్టర్ని కాదు, నేనేం నాకు వచ్చిన పని కోడింగ్, నాకు వచ్చిన పని చెప్పడం, ఇంతకు మించి నాకు కూడా ఏం లేదు. కానీ ఎవరన్నా చాలా మంది నాకు తెలిసిన దానికోసమే వచ్చి ఉండాలని ఉండదు కదా, అక్కడికి పంపించవచ్చు మనం. అరే పలానా వ్యక్తి దగ్గరికి వెళ్ళి నీకు హెల్ప్ అవుతుందని చెప్పొచ్చు, అది కూడా సర్వీసే కదా. సర్వీస్ అంటే ఏదో కోట్లు ఉండాలి, అన్నదానం చేయాలి, రోడ్ల మీదకి పరిగెత్తాలి, పాల ప్యాకెట్లు ఇవ్వాలి, పెరుగు ప్యాకెట్లు ఇవ్వాలి, ఇది కాదు సర్వీస్ అంటే. సర్వీస్ అంటే వాడికి బతకగలిగే శక్తిని ఇవ్వండి, స్పీకర్లు అవ్వండి, ట్రైనర్లు అవ్వండి, మోటివేట్ చేయండి, బ్రతకాలని చెప్పండి, ఎలా బ్రతకొచ్చో, ఎలా 10 మందిని బతికించొచ్చో, ఎలా కొన్ని సూసైడ్స్ ఆపొచ్చో చెప్పండి, నేర్పించండి, మీ జీవితాన్ని ఒక ఎగ్జాంపుల్ గా చెప్పండి. Thank you so much, thank you so much for joining Impact Foundation, the wonderful foundation. Without asking single rupee చేసే సంస్థ ఇది, మనకు నేర్పించే సంస్థ. నేనే ఎగ్జాంపుల్ దానికి, నేర్చుకున్నాను, ఈ స్థాయికి వచ్చాను. ఈ స్థాయికి వచ్చాను అంటే కూడా అందరి ఆశీస్సులు ఉన్నాయి అందులో.
అందరి ఆశీస్సులు, అందరి సహకారం ఉంది, బోలెడంత మంది సహకారం ఉంది. అండ్ అందమైన జీవితం గురించి ఒక నేను ట్రైలర్ ఒకటే చెప్పాను. యాక్చువల్ గా ఫుల్ లెంగ్త్ మూవీ ఉంది, మాట్లాడుకుంటే 2 గంటలు ఉంటుంది అందమైన జీవితం అనే టాపిక్. కానీ నేను తక్కువ టైం ఉండడం వల్ల ఇంట్రడక్షన్ మాత్రమే ఇచ్చాను. మీరు ఆఫ్లైన్ లో, మీరు హైదరాబాద్ లో ఉంటుంది కాబట్టి మీరు హైదరాబాద్కి వచ్చినప్పుడు నేను మిమ్మల్ని కలుస్తాను. Complete topic morning 5 to 7 ఉంటుంది. ఆ 5 to 7 పొద్దున్నే ఎందుకు చెప్తామంటే ఈ టాపిక్ పొద్దున్న అయితేనే ఎక్కుతుంది. జీవితంలో ఎలా బ్రతకాలి, ఎలా బ్రతికితే మనం హ్యాపీగా బ్రతుకుతాం, ఇందులో చాలా విషయాలు క్లియర్ అయిపోతాయి. ఎందుకు బ్రతుకుతున్నాం, ఏం చేస్తున్నాం, ఎలా బ్రతికితే హ్యాపీగా ఉంటాం అనే చాలా విషయాల పట్ల మీకు ఒక క్లారిటీ వస్తుంది. రండి, కలుద్దాం, మనం మారుదాం, మనతో పాటు ఉన్న వాళ్ళని మారుద్దాం, సమాజాన్ని మారుద్దాం. Thank you so much. Thank you so much Lakshman sir for inviting me. Thank you so much all the mentors for inviting me. మీకు ఎప్పుడో ఎక్కడో ఎక్కడో కొంత రుణపడి ఉంటా, మీ అందరి 77 మందికి నేను రుణపడి ఉంటా. ఆ రుణాన్ని కొంత తీర్చుకునే వెళ్ళిపోతున్నాను తప్ప ఇంకేం లేదు. ఏదన్నా వచ్చింది నా నాలెడ్జి అంటే ఆ నాలెడ్జ్ నా ద్వారా వచ్చింది తప్ప నాకంత సీన్ లేదు. డైరెక్ట్ గా చెప్తున్నాను నేను. అదేంటిది, గంగ నుంచి ఏదో ప్రవాహం నుంచి ఒక ట్యాప్ పెట్టుకుంటే ఆ ట్యాప్ లోంచి వచ్చిన వాటర్ ఇవి. అంటే నేను ట్యాప్ ఒక పైపును అంతే, పైప్ లోంచి వాటర్ వస్తే పైపు ఫీల్ కావద్దు, ఈ వాటర్ అంతా నాదే అని చెప్పి ట్యాంక్ లోంచి వస్తుంది వాటర్. అది నేను ఒక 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 మీడియం లాగా పనిచేశాను అంతే. నా నాలెడ్జ్ అంతా గురువులదే, నా నాలెడ్జ్ అంతా నేర్చుకున్నది, నా ఎక్స్పీరియన్స్. నాకు చెప్పగలిగే అవకాశం దొరకడమే నా అదృష్టం. Thank you so much. రండి, జాయిన్ అవ్వండి Impact Foundation. Lakshman sir, thank you so much.
Yes sir.